అధ్యక్షులు మీరే కదా రాజా, ఈరోజు అధ్యక్షులు మీరే. అధ్యక్షుల వారు స్వర్గీయ వివేకానంద రెడ్డి గారు 5వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి హాజరైన సోదరులు సోదరిమణులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వివేకానంద రెడ్డి నేను దాదాపుగా 25 సంవత్సరాలు మంచి స్నేహితులు. నేను ఎమ్మెల్యేగా, ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా దాదాపు ఒక 25 సంవత్సరాలు మంచి స్నేహితులము. జిల్లాలో అందరికంటే మేము ఇద్దరము ఎక్కువగా సన్నిహితంగా ఉండేవాళ్ళము, ఎప్పుడు తరచుగా మాట్లాడుకునేటంటే వాళ్ళము. అటువంటి మంచి మిత్రుడు కోల్పోయినందుకు ఆ జరిగిన సందర్భంగా చాలా దుఃఖపడడం జరిగింది, చాలా బాధపడడం కూడా జరిగింది. వివేకానంద రెడ్డి అనే వ్యక్తి ఎంత మంచివాడో మీకు అందరికీ నేను చెప్పాల్సినంత అవసరం లే. చాలా సౌమ్యుడు, మితవాది. ఎవరినైనా కానీ ఒక కానిస్టేబుల్ను కూడా సార్ అని పిలుస్తాడు. నేను ఎంపీనని కానీ ఎమ్మెల్యేనని కానీ ఏం లేకుండా మేమందరము పేర్లతో సిఐ గారు, ఎస్ఐ గారు, డిఎస్పీ గారు, కలెక్టర్ గారు అని పిలిచేవాళ్ళము. కానీ వివేకానంద రెడ్డి ఒక చిన్న ఎస్ఐని కూడా సార్ అని పిలిచేవాడు. మేము అప్పుడప్పుడు చెప్పేవాళ్ళం, మన కొంచెం వాళ్ళకంటే మన గవర్నమెంట్లో వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి పేర్లతో పిలుచు, ఎస్ఐ అని పిలుచు, సిఐ అని పిలిచిన లేదని అనేవాడు. ఎప్పుడన్నా మా దగ్గరికి ఆయన వచ్చినప్పుడు మేము దగ్గరికి పోయినప్పుడు ఎదురొచ్చి ఇంత దండం పెట్టేవాడు. అంత సౌమ్యుడు, అంత మంచివాడు. మరి దురదృష్టము ఆయనకు చాలా కాలం ఇంకా మనతో కలిసిమెలిసి ప్రయాణం చేసే పరిస్థితి లేకుండా దేవుడు ఒక డెడ్ లైన్ పెట్టినాడు. ఆ డెడ్ లైన్ ప్రకారం ఆయన చనిపోవడం జరిగింది. భవిష్యత్తులో ఆయన నేను చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ప్రొద్దుటూరులో రాజశేఖర రెడ్డి గారు ఉండబడినప్పుడు ఎక్కడ జిల్లాలో ఎక్కడ ఏమి పంచాయతీలు ఉండబడినా, పార్టీలో కలహాలు ఉండబడినప్పటికీ మమ్మల్ని ఇద్దరిని షేక్ హుస్సేన్ గారిని పంపించి, నేను, వివేకానంద రెడ్డి, షేక్ హుస్సేన్ గారు వీళ్ళందరం పోయి అన్ని ఆ నియోజకవర్గాల్లో పనులన్నీ కూడా వాళ్ళ మధ్యన సయోధ్య కుదిరించేవాళ్ళం. అంత మంచి మిత్రుడు. మరి మేమందరికీ ఈరోజు ఆయన లేకుండా పోవడం అనేది, మనం ఉన్నాం, ఆయన లేకుండా పోవడము, ఆయన స్వర్గంలో ఉండి కూడా చూస్తూ ఉంటాడు. చాలా మంచి వ్యక్తి, ఎవరికి ఏ చిన్న అపకారం కూడా చేయని ఒక మంచి వ్యక్తి చనిపోయిన సందర్భంగా 5వ వర్ధంతి మనం జరుపుకుంటున్నాము. భవిష్యత్తులో వారు ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా, వారి కుటుంబ సభ్యులు ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా దాన్ని కట్టుబడి వాళ్ళతో ప్రయాణం చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మహబూబ్ బాషా గారు దగ్గరలో ఉన్నారా? రండి. చెప్పు.
ఈరోజు సభాధ్యక్షుల వారికి, సభకు ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమస్సుమాంజలి. అత్యంత మేధావి, ఎడ్యుకేటెడ్ అయినటువంటి మా పార్లమెంట్ మెంబర్ వివేకానందరెడ్డి గారిని మించిన పార్లమెంట్ మెంబర్ లేరు. ఈరోజు ఇంత దురాగతానికి పాల్పడినటువంటి ఎవరైతే ఇతన్ని హత్య చేశారో వాళ్ళంతటువంటి కీచాతి కీచకులు, దుష్టులు, దుర్మార్గులు మరి కులాలు తన కుటుంబంలో జరిగినటువంటి ఈ యొక్క అన్యాయాన్ని బహిరంగపరచకుండా అన్యాయం జరిగిన నిమ్మకు నీరెత్తకుండా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక నుండి అడుగుతున్నా, అయ్యా నీ ఇంట్లో వేరే వ్యక్తి రాజకీయంగా ఎదగకూడదా అని అడుగుతున్నా. నీకు ఎదురెక్కుతున్నారని, నీ రాజకీయానికి అడ్డు వస్తాడని నీ ఛాతి నీచంగా ఎవరైనా హత్య చేస్తే దాన్ని ఖండించి, దాన్ని ఇప్పుడు నువ్వు అధికార హోదాలో ఉండి ఈ అధికార హోదాలో నీవు అటువంటి దుష్ట దుర్మార్గుల్ని మరి పట్టి బంధించి వారికి సరి అయినటువంటి ఈ విధి విధానాల్లో అతని పైన చర్యలు తీసుకోవాల్సింది పోయి ఈరోజు సొంత కూతురు రోడ్డు మీదకి వచ్చి అన్నయ్య నాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి అని చెప్తుంటే న్యాయం చేయక, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క డైనమిక్ సునీత మేడంని మరి ఈరోజు ఇక్కడ జరిగినటువంటి ఈ హత్యా ఉదంతాన్ని ఖండించడానికి పార్టీలకు అతీతంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఈ సభ అధ్యక్షుల వారికి నమస్సుమాంజలు చెప్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నేను thanks చెప్తున్నాను.
రైట్ మా, ఇక అందరూ వచ్చి కూర్చోండి. అందరూ రండి మా, కూర్చోండి, వచ్చి కూర్చోండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి సత్తార్ గారు మాట్లాడతారు. సత్తార్ గారు రండి. ఓకే మా, మిగతా వాళ్ళు కూర్చోవాలి.
వక్తలు చాలామంది ఉన్నారు, క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రండిమ్మా.
అందరికీ నమస్కారం. ఈ దేశంలో స్నాతకోత్సవంలో ఈ సందర్భంగా ఆయన స్నాతకోత్సవం సందర్భంగా రాజకీయాలు మాట్లాడాల్సింది రావడం అనేది చాలా బాధాకరం. ఎక్కువ మాట్లాడను, రెండు మాటలే. విషయం ఏమంటే, అన్ని పదవులు చేసినటువంటి వివేకానంద రెడ్డి గారిని అజాత శత్రువుగా అన్ని పార్టీల వాళ్ళ చేత కొనియాడబడినటువంటి వాడిని హత్య చేసిన తమ కుటుంబం వారే హత్య చేసినారని వాళ్ళ కుటుంబం వాళ్ళే చెప్తా ఉన్నారు. అటువంటి హత్యా రాజకీయాలు చేసినటువంటి ఎవరైనా సరే వాళ్ళను వెంటనే శిక్షించాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు టీడీపీ నాయకులు కన్నాటి నాగభూషణ్ రెడ్డి గారు మాట్లాడతారు. టీడీపీ నాయకులు కన్నాటి నాగభూషణ్ రెడ్డి గారు.
ఈ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి సోదర సోదరులకందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. చాలా బాధాకరమైన విషయం. నేనైతే రాజకీయ ప్రసంగం చేయదలుచుకోలేదు, సుదీర్ఘ ప్రసంగం కూడా చేయను. రెండే రెండు క్వశ్చన్లు అడుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినాయకుణ్ణి. నీ కుటుంబం నుంచి నీకు బాబాయ్ ఈ రాష్ట్ర ప్రజలకు కాదు, ఈ దేశ ప్రజలకందరికీ ఎంతో సౌమ్యుడు, మృదు స్వభావి, మేధావి, విద్యావంతుడు, రాజకీయ నేతగా కాదు, ఒక సామాన్య వ్యక్తిగా లో ప్రొఫైల్ మ్యాన్ వివేకానంద రెడ్డి గారు.
హలో హలో, అందరూ వెనకాల పోయి కూర్చోవాలని. హలో హలో,
ఆయన హత్య గురించి ఈరోజు 5 సంవత్సరాల తరువాత కూడా చర్చిస్తున్నామంటే చాలా బాధగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, ఒక సామాన్య మానవుని హత్య జరిగితే దాదాపు వారము రోజుల్లోనే ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి కేసు నమోదు చేసేటటువంటి ఈ రాజ్యాంగంలో 5 సంవత్సరాల తరువాత కూడా ఈ సంస్థలు ఏం చేస్తున్నాయి, ఎవరికి న్యాయం చేస్తున్నారు? ఒక గొప్ప వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నటువంటి 12 కోట్ల మందికి, దేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలకు ఈ చరిత్ర ఎపిసోడ్ అందరికీ తెలుసు. దాని గురించి నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి అడుగుతున్నా, నీ కుటుంబం, మన కుటుంబం, మన కుటుంబం నుంచి ఇంత ఘోరమైనటువంటి హత్య జరిగితే ఒక నిర్దోషికి 10 మంది దోషులు తప్పుకున్నా ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు. ఆ నిర్దోషి వివేకానందరెడ్డి, ఆ నిర్దోషి డాక్టర్ సునీతమ్మ, ఆ నిర్దోషి షర్మిలమ్మ, ఆ నిర్దోషి సౌభాగ్యమ్మ. ఆ నిర్దోషులకు ఎందుకు శిక్ష వేస్తున్నారు అని ఈ వేదిక నుంచి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. జాతస్య మరణం ధ్రువం. సాధారణ మరణం అయితే ఎవరైనా దాన్ని తప్పించలేము. ఒక గొప్ప వ్యక్తిని, అందరికీ కావలసినటువంటి వ్యక్తి, రాజకీయాలకు అతీతంగా ఎవడు పోయినా తరతమ భేదాలు లేకుండా నిష్పక్షపాతంగా, నిర్మోహమాటంగా, నిష్కలంకషంగా, నిరాడంబరంగా వచ్చినటువంటి వ్యక్తి. నాకు వివేకానంద రెడ్డి గారు 1984 నుంచి నాకు చాలా సన్నిహితుడు. నేను ఆయన సమితి ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి ఆయన్ను చూశాను. నేను ఆయనతో ఎన్నో మాటలు మెలిగా. కడపకు వస్తే ఖచ్చితంగా నా ఇంటికి వచ్చి భోంచేసిపోయేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి, parties irrespective of the parties, A party అని కాదు, ఆయనకు కావాల్సింది న్యాయం, మనకు కావాల్సింది కూడా న్యాయమే. ఈ రకంగా నేను ఇప్పుడు ఈ ప్రశ్నిస్తున్న నిర్దోషులకు ఎందుకు శిక్ష వేశారు? ఆ నిర్దోషులు ఈ కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు మహిళలు, ఆ మహిళలు పడుతున్నటువంటి పోరాటం వాళ్లకు వేణుల్లో కొనియాడుతూ చేతులు మోడ్చి నమస్కరిస్తూ సంపూర్ణమైనటువంటి మా మద్దతు అమ్మా డాక్టర్ సునీతమ్మ గారు, అమ్మా షర్మిలమ్మ గారు, మీ కుటుంబానికి నీతో పాటు నేను మాల వేసుకొని పాదయాత్ర చేసేటప్పుడు కాళ్లకు చెప్పులు లేకుండా ఇక్కడ పులివెందుల విడుపులపాయ నుంచి మీతో పాటు ప్రయాణం చేసి నడిచా నేను. ఎందుకు? ఆ కుటుంబానికి బద్దులం. అటువంటి కుటుంబం నుంచి ఒక వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి అయి మీరు ఎందుకు న్యాయం చేయలేకపోయారు అని ఈ సభావేదిక నుంచి మిమ్మల్ని కోరుతున్నా. దయ ఉంచి ఇప్పటికైనా 5 సంవత్సరాలు గడిచింది, ఇంకా 2 మాసాలు ఉంది, ఇప్పటికైనా దోషులు ఎవరో తేల్చండి, నిర్దోషులను శిక్షించవద్దు, దోషులకు తగిన శిక్షను పడేటట్టు చేయండి అని ఈ సభాముఖంగా కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ విరమిస్తున్నాను.
ఓకేనా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు జకరయ్య గారు మాట్లాడతారు. జకరయ్య గారు.
అందరికి వచ్చిన మీడియా మిత్రులకు, మా పిసిసి ప్రెసిడెంట్ షర్మిలమ్మ గారికి, సునీతమ్మ గారికి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వివేకానంద రెడ్డి సార్ను గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. 1978లో రాజశేఖర్ సారు, రాజారెడ్డి సారు, వివేకానంద రెడ్డి సారు నా మ్యారేజ్ కూడా వాళ్ళే చేసింది 1978. అప్పటి నుండి కూడా నేను వివేకానంద రెడ్డి సార్తో, వాళ్ళతో, రాజశేఖర్ సార్తో నేను ఉన్నాను. మరి ఆయన ఎంతో మంచి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఆయన ఎంతో మేలు చేశాడు, ఎంతో కష్టపడ్డాడు, ఎన్నో చేశాడు. ఆయన ఆ కుటుంబం కోసం ఎంతో బాధపడి, ఎంతో కష్టపడి అప్పుడప్పుడు నాతో చెప్పేవాడు, మనం అన్నకు చేస్తున్నాం జకరయ్య అని చెప్పి. ఒకసారి ఇద్దరము కోడూరు పోతున్నాం, రాజశేఖర్ సార్ చనిపోయాడు. అప్పుడు జకరయ్య జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి సొంత పార్టీ పెట్టడము మంచిదా కాదని అడిగాడు. మంచిది సార్, ఇటువంటి కొడుకు ఎవరికి పుట్టాడు? ఎంతోమంది ముఖ్యమంత్రులు కొడుకులు ఉన్నారు, వారు ఎవరు కూడా పార్టీలు రాలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, చాలా సంతోషం అయిపోయింది సార్. అదే జకరయ్య 2019లో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు అని ఎంతో ఆశపడి ఆయన చాలా కష్టం చేశాడు వివేకానంద సార్ ఆ కుటుంబానికి. అంతేకాకుండా చాలా ఆయన కష్టపడేవాడు. ఒకరోజు నేను నా పని నిమిత్తమై నేను సారు ఇద్దరం కలిసి కలెక్టర్ ఆఫీసుకు పోయాం. అప్పుడు విజయమ్మ గారు, ఆమె తమ్ముడు రవీంద్రనాథ్ రెడ్డి గారు ఇద్దరు అక్కడ కలెక్టర్ కాడికి వచ్చారు. వచ్చినప్పుడు ఆయన ఎంత గౌరవం ఇచ్చాడో, అప్పటికే విజయమ్మ మీద పోటీ చేసి ఉన్నాడు. మరి అంతైనా కూడా ఆమెకు ఎంత గౌరవం ఇచ్చాడు వివేకానంద సారు. ఇత్త మీరు ఎవరైనా నిలబడుకుంటారా? ఇత్త నిలబడుకున్నాడు ఆమె పోయేంత వరకు. అటువంటి క్రమశిక్షణలో వివేకానంద సారు ఎదిగాడు. ఆయన గెలుపు కోసము ఎప్పుడు బాధపడలేదు.
రాజశేఖర్ సారు గెలుపు కోసము చాలా బాధపడి పెద్ద 3 అంతస్తులు కూడా ఇండ్లు ఎక్కి ఓటు అడిగిన వ్యక్తి. అదే వద్దు మన మధ్య లేడు. అయితే ఆయన కళ నెరవేరుతాయి. ఎప్పుడైనా పైన దేవుడు ఉంటాడు అని చెప్తుంటారు. ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా బయటపడుతుంది. ఆయన ఎవరు ఇబ్బంది పెట్టారో, ఎవరు ఆయన మరణానికి మనుషులు అయ్యారో వాళ్ళని ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడని ఈ అవకాశం వచ్చిన అందరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు వివేకానంద రెడ్డి గారికి సమకాలికుడు, హితుడు, సన్నిహితుడు, మాజీ మంత్రివర్యులు పెద్దలు సి రామచంద్ర గారిని వేదికపైకి వచ్చి పుష్పాంజలి ఘటించి తమ అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను. పుష్పాలు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా సౌభాగ్యమ్మ గారికి, షర్మిల గారికి నా నమస్కృతులు. నాకు పూర్తి ఆరోగ్యం బాగాలేకున్నా కూడా ఎటువంటి పరిస్థితిలో ఈ మీటింగ్కి రావాలని నేను తాపత్రయపడ్డాను. అల్టిమేట్గా రాగలిగాను. అజాత శత్రువు, ఎవరికి హాని చేయాలనేటువంటి తలంపు ఉండేవాడు కదా రాజకీయాల్లో తప్ప. ఒకసారి అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఒక అలిగేషన్ వస్తే వివేక పైన, నా తమ్ముడికి మా నాన్న మంచి పేరు పెట్టాడు, సూటబుల్ నేమ్ వాడికి, వాడు నిజంగా వివేకానందుడు అన్నాడు. అప్పుడు అందరూ సంతోషించారు, చాలా గర్వంగా చెప్పుకున్నారు రాజశేఖర రెడ్డి ఆ దినం. అటువంటి వివేకానంద రెడ్డికి ఇటువంటి పరిస్థితి వచ్చిందంటేనే నాకు చాలా బాధ కలిగింది. నాకు పొద్దున్నే ఫోన్ వచ్చింది ఆ దినం. హార్ట్ అటాక్ అంటే నేను కూడా నమ్మా, ఎందుకంటే అంత హెల్తీగా ఉన్నాడు ఏమిటంటే అనుకున్నా. తర్వాత చూస్తే డిఫరెంట్ స్టోరీస్ వచ్చాయి. కానీ ఒకటేమంటే దౌర్భాగ్యము, ఎవరైతే దాని నిజాన్ని బయట పెట్టాలని డిమాండ్ చేశారో వాళ్ళే ఆ నిజాన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంతకన్నా దురదృష్టకరమైన సంఘటన లేదు. నా జీవితంలో అతి దురదృష్టకరమైన సంఘటన ఇదే అనిపిస్తుంది. నిజాలు నిర్భయంగా ఒప్పుకునే శక్తి ఉంది అతనికి. నా కమిటీలో పార్లమెంట్లో మెంబర్గా ఉండేవాడు. ఆ విధంగా ఎక్కువగా ట్రావెల్ చేశాం. చాలా గర్వంగా చెప్పుకునేవాడు, ఇతడు మా జిల్లా. అతనికి కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఆ క్వాలిటీస్ కాంటెంపరీ పాలిటీషియన్స్లో చాలా తక్కువ కనిపిస్తాయి. అటువంటి గొప్ప గుణాలు కలిగిన వ్యక్తి ఈ దినం న్యాయం కోసం ఆ మహాతల్లి సునీతమ్మ తిరుగుతుందంటే నాకు చాలా బాధాకరమైన విషయం. కానీ మేము జరిగినప్పుడు అక్కడ ఇరుక్కొని ఉన్నాం, మాట్లాడే పరిస్థితి లేకుండా ఉండే. దాని తర్వాత ఇటువంటి సంఘటనలు చూసిన తర్వాతనే లిబరేట్ అయ్యేది మంచిదని లిబరేట్ అయిపోయాను నేనే. I totally liberated and emancipated. అయితే డాక్టర్ సునీతమ్మ గారికి నేను ఒకటి చెప్తున్నా, అమ్మ మీ న్యాయ పోరాటము అలుపెరగనిది, మీకు మేము కాళ్లకు మొక్కాలి. మేము ఈ జిల్లాలో భర్త అంటే ఎంత ప్రేమ, ఎంత విలువైనది అనేది నిరూపించారు మీరు. ఇతనికి నిజమైన కల్ప్రిట్స్ ఎవరున్నారో వాళ్ళన్నీ బయటికి తీసుకొచ్చి వాళ్లకు పనిష్మెంట్ ఇస్తే తప్ప అతనికి శాంతి చేకూరదు. ఎప్పుడు మంచి చేయాలని కొన్ని ఎన్టీ రామారావు క్వాలిటీస్ ఉన్నాయి వివేకాలో చెప్పేవాడు. రాజకీయం అంటే మేలు చేయాలనేది నా సొసైటీకి, దాంట్లో నేను ఎన్టీ రామారావు గారితో పూర్తిగా ఏకీభవిస్తున్నాను అన్నవాడు. అటామిక్ ఎనర్జీ ప్లాంట్ పెట్టాలన్నప్పుడు చాలా వ్యతిరేకత వచ్చింది ఆ ప్రాంతంలో. ఇండస్ట్రీని పెడితే ఏ ప్రాంతం ఏ విధంగా డెవలప్ అయిందని పల్లె పల్లె తిరిగి ప్రతి వ్యక్తికి నచ్చ చెప్పినాడు. వ్యక్తిగతంగా ఎన్నో ఉంటాయి, అవన్నీ మనం మాట్లాడుకోవడానికి సమయం కాదు ఇది.
కానీ ఒక సంఘటన చెప్తా, మీరు ఆశ్చర్యపోతారు. ఒకరోజు నా డిబేట్ అయిపోయినాక బయటకు వస్తుంటే పైనుంచి వస్తున్నాడు రాజ్యసభలో. నేను ఎక్కడికి పోయినా అంటే నేను పైనుంచి వస్తున్నా, గ్యాలరీలో ఉన్నా అన్నాడు. ఎందుకు గ్యాలరీకి పోయినావంటే నీ స్పీచ్ వినేదానికి అన్నాడు. నా స్పీచ్ వినేదానికి తర్వాత వినొచ్చు కదా, నువ్వు గ్యాలరీలోకి రావటం, నువ్వు లోక్సభ మెంబరు అంటే నేను డైరెక్ట్గా వినాలనుకున్నాను అట్లా అన్నాడు. అంటే ఒక మంచి సబ్జెక్ట్ ఉంటే గినా అంత ఇంట్రెస్ట్ చూపించేవాడు. ఎవరికి చెప్పలేదు నేను, అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. అటువంటి వ్యక్తి ఒక్కసారి మీరు ఆలోచించండి. రాజకీయాలు ఉంటాయి మనకు, కానీ మానవతా దృక్పథం కూడా మన రాజకీయాల్లో జోడించాలి. లేకుంటే రాజకీయాలకు విలువ లేదు. అందువల్ల నిర్భయంగా చెప్తున్నారు సునీలమ్మ గారు కానీ వాళ్ళు, కల్ప్రిట్స్ను they should be brought to book అని నిర్భయంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. అందువల్ల ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా కొనసాగాల. ఇది కొనసాగడానికి ప్రభుత్వం మారే పరిస్థితి కూడా వస్తున్నది. లేకుంటే అంతకుముందు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో నేను మీడియా వాళ్ళు వస్తే డిమాండ్ చేసేది నేను విన్నా చెవులారా, సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఆయన రాశారు అవసరం లేదని. ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటారో అర్థం కాదు. కానీ ఇవన్నీ మీకు తెలిసినట్టువే, నేను చెప్పాల్సిన అవసరం లే. బట్ ఒకటి అమ్మ, జిల్లా వాసులు మీకు ఎప్పుడు వెనక సపోర్టింగ్గా ఉంటారు. వ్యక్తిగత లాభాలు కలిగిన వాళ్ళు ఏమన్నా రాలేకపోవచ్చు, కానీ వివేకానంద రెడ్డిని తెలిసిన వాడు ప్రతి ఒక్కడు మీకు సపోర్టింగ్గా ఉంటారు. మీ అందరికీ మేము ఉన్నాం తల్లి. మీరు వృత్తిలో పెద్ద డాక్టర్, 10 మందికి సేవ చేసే అవకాశం ఉంది. కానీ రాజకీయాల్లో చాలామందికి సేవ చేయొచ్చమ్మా. మంచి గుణాలు కలిగి ఫైటింగ్ స్పిరిట్స్ ఉంటే, మీ అట్లా ఫైటింగ్ స్పిరిట్స్ ఉండే వాళ్ళైతే తప్పకుండా సేవ చేయగలుగుతారు ఎక్కువ మందికి. మీ రాజకీయాల్లోకి రాండి, పార్టీలకు అతీతంగా మేము సపోర్ట్ చేస్తామని కూడా చెప్తున్నాం. నమస్కారం.
ఇప్పుడు యువకుడు, ఉత్సాహవంతుడు, కార్యదక్షుడు పులివెందుల.